యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ వారి కొండపైకి జెండా ఊపి ఆటోలను అనుమతించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నియమించిన కండిషన్తో ఆటోలను సజావుగా నడుపుకోవాలని ఆటో కార్మికులకు సూచన ఆటోలకి కొండపైకి అనుమతించే కార్యక్రమంలో పాల్గొన్న యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ డిసిపి దేవస్థాన అధికారులు ఇతర అధికారులు ఆటోలో జిల్లా అధికారులను ఎక్కించుకొని ఆటో నడిపిన ప్రభుత్వ వీప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గత రెండు సంవత్సరాల తర్వాత ఆటోల అనుమతితో సంతోషం వ్యక్తం చేస్తున్న ఆటో కార్మికులు మొదట గెలిచిన శాసనసభ్యునిగా ఆలేరు ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యంగా మా ఇక్కడ ఈ ప్రాంత ఎలవేలుపు తెలంగాణలో మొదటి తిరుపతిగా ఉన్న యాదాద్రి లక్ష్మణస్వామి అభివృద్ధి విషయంలో ఏదైతే బడ్జెట్ కేటాయించరో ఆ బడ్జెట్లో ఫిఫ్టీ పర్సెంట్ శాసనసభలో శాసనసభ పక్క ఉన్న లోపల నూట తొమ్మిది పంతొమ్మిది మంది శాసనసభ్యుల మధ్య గలమెత్తి మాట్లాడిన ఇక్కడ జరిగినటువంటి అవినీతిని ఎత్తి చూపిన వైటీడే పేరు మీద కేటాయించినటువంటి నిధుల్లో ఫిఫ్టీ పర్సెంట్ కల్వకుంట్ల కవిత ఇంటికి పోయినాయి ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఇక్కడ గొంగిడి సుంతామహేందర్ రెడ్డికి వాటా ఉంది అందులో ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డికి వాటా ఉంది ముఖ్యంగా ఆర్ఎన్బిలో పనిచేసేటటువంటి ఇలా గణపతి రెడ్డి ఈఎన్సి గణపతి రెడ్డి ఇక్కడ ఆయన మనుషులకు టెండర్లు పెట్టి గణపతి రెడ్డి అనే ఈఎన్సీ మొత్తం దుర్మార్గంగా దోసుకుపోతున్నాడు గణపతి రెడ్డి అనే ఈఎన్సి మీద ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీ అయ్యమని చెప్పి నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గతంలో ఉన్నటువంటి అధికారులు వాళ్ళ స్వలాభం కోసం టెండర్లు వేసి వాళ్ళ నాయకులకు ఇలా కట్టబెట్టిరు గణపతి రెడ్డి అనే వాణ్ణి ఇమీడియట్లీ అక్కడ పోస్ట్ నుంచి తొలగించమని చెప్పి కూడా నిన్న మా ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినాం కాబట్టి గణపతి రెడ్డి గారిని ఏఎన్సీని వెంబడే తొలగించేంత వరకు కూడా రేపు అసెంబ్లీలో మళ్ళొక్కసారి గలమెత్తి మాట్లాడి యారుట్లో జరిగినటువంటి అవినీతిని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయించి ఏ ఒక్క రూపాయి తిన్నా దానికి కక్కిస్తాం కాబట్టి యాదగిరి లక్ష్మణ స్వస్వామి సొన్న సొమ్ము తిన్నోడు ఏ ఒక్కడు కూడా బతికి గట్టగట్టినటువంటి దాఖలా లేవు కాబట్టి ఈ రోజు నుంచి అన్నీ కూడా పారదర్శకంగా ఏదైతే ప్రభుత్వం నాంసం ఉంటాయో ఏదైతే ఎండోమెంట్ నామ్స్ ఉంటాయో వాటి ప్రకారమే టెండర్లు ఉంటాయి వాటి ప్రకారమే పనులు జరుగుతాయి ఒక్క రూపాయి కూడా అనుమతి ఇవ్వం నేను ప్రభుత్వం ఇచ్చే నా జీతాన్ని కూడా ప్రజలకే అంకితం చేసిన నా జీవితం నా జీతం కూడా ప్రజలకే అంకితం చేస్తా ఎక్కడ కూడా రూపాయి అవినీతి లేకుండా పాలన జరిపించే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకానత్వాన ఎండోమెంట్స్ మా గౌరవ కొండ సూరేఖక్క గారి నాయకత్వాన ఆర్ఎన్బీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వాన గుట్టను అభివృద్ధి చేస్తాం అవినీతికి తా గతంలో అవినీతికి పాల్పడినటువంటి ఈఎన్సీ గణపతి రెడ్డి గారిని ఇమీడియట్లీ సస్పెండ్ చేయించి ఆయన చేసినటువంటి తప్పులను ఆయన తిన్నటువంటి డబ్బును తెచ్చేదాకా మేము ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి మాటిస్తున్నాం